మనం అన్ని చోట్ల రోషం చూపిస్తాం, కానీ దేవుడి విషయానికి వచ్చేటప్పుడు మన రోషం ఉండదు, చచ్చిన వాళ్ళలాగా ఉంటాం. దేవుని అన్ని విషయాల్లో ఎగిరెగిరి పడతాం, కానీ దేవుని సన్నిధికి వచ్చేటప్పటికి ఆ ఆవేశం ఉండదు, ఆ రోషం ఉండదు. దేవుని పని చేయడానికి ఆ రోషం ఉండదు, దేవుని సన్నిధికి సమయానికి రావడానికి ఆ రోషం ఉండదు. ప్రతి చోట ఆవేశాన్ని చూపిస్తాం, ప్రతి చోట రోషాన్ని దెబ్బలాడడానికి వెళ్ళిపోతా ఉంటాం. ఆ రోషం అంతా కూడా నీవు దేవుని సన్నిధిలో ఆయన పని చేయడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన్ని ఆరాధించడానికి ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. అందుకే దావీదంటే నచ్చింది యేసయ్యకి. స్తోత్రం. యెహోవా దేవుడికి ప్రియమైనటువంటి మనిషి అయ్యాడు. ఆయన హృదయానుసారుడైనటువంటి మనిషి అయ్యాడు. రోషం కలిగినటువంటి వ్యక్తి, రోషం కలిగినటువంటి వ్యక్తి. మోషే కూడా ఎంత అన్నా సహించాడు, ప్రజలు ఎంత అవమానపరిచినా సహించాడు, రాళ్లతో కొట్టడానికి వెళ్ళినా సహించాడు, ఆయన కొరకు ప్రజల కొరకు ప్రార్థన చేశాడు. కానీ ఎప్పుడైతే దేవునికి విరుద్ధంగా దూడ బొమ్మను చేసుకొని వారు ఆరాధించడం మొదలు పెట్టాడో, బైబిల్ భాషలో వ్రాయబడింది, ఆయన కోపోద్రేకుడై కట్టలు తెంచుకునే కోపంతో చేతిలో ఉన్న పలకల్ని పడేసి వీళ్ళంతు చూస్తానని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు చెప్తున్నాను నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సాత్వికుడై దీన మనస్కుడై అనేకులను ఆదరించినటువంటి ఆయన శాంతిపరుడుగా మనకు కనిపిస్తాడు. కానీ ఎప్పుడైతే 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 దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో అది దేవుని దొంగల గుహగా మార్చబడిందో, అప్పుడు ఆయనకి కట్టలు తెంచుకునే కోపం వచ్చింది, కట్టలు తెంచుకునే కోపం వచ్చింది. అందుకే దేవుడు దావీదు దేవునికి నచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి నచ్చాడు. మన ప్రయాసంతా వాడు నచ్చాలి, వీడి నచ్చాలి, వీడికి నచ్చాలి, మనం వాడికి నచ్చాలని ఉదయం నుంచి లేస్తే రాత్రి వరకు ముస్తాబు అవుతా ఉంటాం. వాడికి నచ్చాలి, వీడికి నచ్చాలని, మాటలతో నచ్చాలని చూస్తాం, లేకపోతే క్రియలతో నచ్చాలని చూస్తాం. పై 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 నటనలన్నీ కూడా వాళ్ళకి మనం నచ్చాలి, వీళ్ళకి మనం నచ్చాలి. ఈ నచ్చుడంతా పక్కన పెట్టి దేవుడికి మనం నచ్చినట్లయితే నువ్వు నీ కుటుంబం దీవించబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మనం ప్రియమైన వారమైతే మన సంతానం దీవించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. The first reason, మొదటి కారణం, దేవుడు దావీదుకి ఆ మాట ఇచ్చి, నీ ముఖం చూసి ఇదిగో పిచ్చి పనులు చేస్తున్న నీ తరం వారిని నేను